నెల్లూరు నగరంలోని శెట్టిగుంట రోడ్డు సంఘంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నమస్కారాలు. 6వ డివిజన్లో యువత ముందుకొచ్చి వినాయక ఒక ఉత్సవాల్ని 5 రోజుల కార్యక్రమం జరుపుకుంటున్నారు. ముందుగా అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ శ్రీధర్, చరణ్, రాము, అదేవిధంగా శశి, రాజేశ్వరి, కవిత, పూర్ణ, నాని ఇలా అందరూ ఒక పార్టీ పరంగా కాకుండా పార్టీ రహితంగా అందరు కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా ఈరోజు నెల్లూరు నగరంలో గతంలో కన్నా ఇప్పుడు దాదాపు 700 పై చినుకు విఘ్నేశ్వరుని ప్రతి సెంటర్లో ప్రతిష్ఠించుకోవడం, ఆ విఘ్నేశ్వర ఉత్సవాలు కూడా దాదాపు 5 రోజుల పాటు జరుపుకుంటున్నారు. ప్రజలందరూ కూడా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, ప్రతిరోజు ఒకరోజు ప్రతిష్ఠ అయితే రెండో రోజు ఉట్టి కార్యక్రమం, మూడో రోజు అన్నదాన కార్యక్రమం, నాలుగో రోజు ఊరేగింపు, ఇలా 5 రోజుల్ని కార్యక్రమాల్ని ఎవరి స్థాయిలో వాళ్ళు కొద్ది గొప్ప తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా అన్నదాన కార్యక్రమం అనేది చాలా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే అన్ని దానాల కన్నా ముఖ్యమైనది అన్నదానం. కడుపు నిండా అంత పట్టెడు అన్నం పెడితే ఎన్నో సంవత్సరాలు గుర్తుపెట్టుకుంటా ఉంటారు. అట్లా ఈ అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి దగ్గర నేను పాల్గొనడం, నాకు కూడా వాళ్ళల్లో వాళ్ళు చేసే కార్యక్రమంలో కొంత పుణ్యాన్ని సంపాదించుకుంటున్నాను అనుకుంటున్నా. ఏదేమైనా ఈ విఘ్నేశ్వరుడు ఒక ఆశీస్సులు ఈ డివిజన్లో ప్రజలకి, ఈ డివిజన్లో ఏర్పాటు చేస్తున్న 10 సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసిన వాళ్ళందరి కుటుంబాలు వాళ్ళందరూ కూడా ఆయన ఒక ఆశీస్సులతో వాళ్ళు దినదిన అభివృద్ధి చెంది ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా వారు ఆ భగవంతుడి ఒక ఆశీస్సులతో వాళ్ళ జీవితాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదే సమయంలో మనమందరం కూడా రాష్ట్రం అంతా కూడా వినాయక చవితి ఉత్సవాల్లో ఉన్నా ఎక్కడో ఒక బాధ అయితే ఉంది. విజయవాడలో జరిగిన ఈ ఫ్లడ్ రెనోవేషన్లో దాదాపు మా ముఖ్యమంత్రి గారైతే 9-10 రోజుల నుంచి నిద్ర నిర్మాణాలు లేకుండా, పండగలు లేకుండా, పెళ్లి రోజులు లేకుండా నిరంతరం అక్కడే ఉండి ప్రజాసేవే పరమార్థం అనే విధంగా ఆయన ప్రతి నిమిషం అక్కడే ఉండి పనిచేయడం. దాంట్లో భాగంగా మా మంత్రి నారాయణ గారు కూడా ఈ వినాయక ఉత్సవాల్లో ఉంటే తప్పకుండా అన్ని గుళ్ళు తిరగాలని చెప్పి ఒక ఆలోచనతో ఉన్నా కూడా ఈరోజు రాలేని పరిస్థితిలో, ముఖ్యంగా ఆయన శాఖ మున్సిపాలిటీ శాఖ కాబట్టి అక్కడ పూర్తి స్థాయిలో 100% డ్రైన్ క్లీనింగ్స్ కానీ, రోడ్ క్లీనింగ్స్ కానీ ప్రతి ఒక్కటి ఆయన బాధ్యత ఉంది కాబట్టి ఇక్కడ అక్కడ ఉన్నా కూడా మనసు ఇక్కడ ఉన్నా ఆయన కూడా ప్రతిసారి మాకు చెప్తున్నారు, ప్రతి ఒక్కరు వినాయకులను పెట్టారు, నేను వెళ్ళాలనుకున్నా వెళ్ళలేని పరిస్థితి వచ్చింది అని. అలాంటి ఒక బాధాకరమైన సిచ్యువేషన్ ఉండబట్టే మంత్రి గారు రాలేకపోయారు. ఇది దయచేసి ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అర్థం చేసుకుంటారని, వారికి కూడా తొందరగా రిలీఫ్ ఇవ్వాలా. అక్కడున్న ప్రజలు కూడా ఈ కొద్దిపాటి గ్యాప్ ఏదైతే ఉందో ఇంకా వర్షాలు వస్తాయని, తుఫాన్లు వస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారు. అవి రాకుండా ఆ వినాయకుడు దానికి కూడా సహకరించే వారిని అందరినీ కూడా ఆశీర్వదించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.